Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో Yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకున్నాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దేవులకు కారణభూతుడవు, ఈ రోజునైనా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్యానుసారమైన జీవితంలో నడిపించి స్థిరమైన జీవితాన్ని మీరు మా అందరికి అనుగ్రహించమని, ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరే దీవించమని యేసు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనకారుడు ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం మనం చూస్తే భక్తుడైనటువంటి దావీదుని గురించి అక్కడ రాయబడిన విషయాలు. దావీదును దేవుడు ఏర్పరచుకున్న విధానం చాలా గొప్పది. ఎందుకంటే దావీదు యొక్క కుటుంబము ఏమి కూడా అంత ధనికుల కుటుంబం కాదు, రాజుల కుటుంబం కాదు. యెష్షయి దావీదు యొక్క తండ్రి గొర్రెల కాపరి. అటువంటి గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో దావీదు పుట్టడం యెష్షయి కుటుంబానికి దీవెనకరం, అలాగే సౌలు కుటుంబానికి కూడా ఒక ఆశీర్వాదకరం. ఎంటైర్ ఇశ్రాయేలు జనాంగానికే దావీదు ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా మరి దావీదు వల్ల ఇశ్రాయేలు జాతి మరి ఎంతగానో అభివృద్ధి చెందినట్లుగా మనం చూస్తాం. దావీదును దేవుడు చెప్పినట్లుగా నా హృదయానుసారుడైనటువంటి మనిషి అని చెప్పడం ద్వారా మరి దావీదులో ఉన్నటువంటి అంత గొప్ప సుగుణాలను బట్టి దావీదును దేవుడు అలా ఏర్పరచుకున్నాడు. బాల్యం నుంచి కూడా దావీదు దేవునిపై ఆధారపడినవాడు. సమస్తమైన విషయాల్లో కూడా నా దాగు చోటు నీవేనాయా అని దావీదు ప్రతి విషయంలో కూడా దేవుని మీద అంతగా ఆధారపడినటువంటి వ్యక్తి దావీదు. దేవుడు ఎవరిని చూస్ చేసుకుంటాడంటే ఖచ్చితంగా దీనులను ఏర్పరచుకుంటాడు. అహంకారులను ఎదిరించి ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు దేవుడు. అంతగా దావీదు దేవుని సన్నిధిలో జీవించాడు కనుక దావీదు యొక్క లైఫ్ను దేవుడు హెచ్చించాడు. మనం ఎక్కడున్నప్పటికీ కూడా, ఏం చేస్తున్నప్పటికీ కూడా మనం ఏ మనుషుని మీద ఆధారపడకుండా కేవలము కేవలము మనం మన ప్రతి పనులను కూడా దేవుని మీదకి అప్పగించి మనం దేవునికి సరెండర్ అయితే చాలు, మనం చేసే ప్రతి పని కూడా దీవెనకరంగా జరుగుతాయి. మన స్వబుద్ధి మీద ఎప్పుడూ ఆధారపడొద్దు. ఎందుకంటే మనకంత నాలెడ్జ్ లేదు. దేవుని చిత్తము లేనిదే మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు సాగవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అంటాడు కదా, నా దాగుచోటు నీవే, నా శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అని దావీదు చెప్తున్నాడు.
అంతగా దేవుని మీద ఆధారపడ్డాడు దావీదు. మనం ప్రతి విషయంలో కూడా ఏదైనప్పటికీ కూడా దేవుణ్ణి ఆధారం చేసుకొని మనం ప్రయత్నిస్తే ఆ ప్రయత్నము దేవుడు ఆశీర్వాదకరంగా ముందుకు తీసుకుని వెళ్తాడు. ఆయనే మన పక్షముగా ఉంటాడు. మనం ఆయనకి ఎప్పుడైతే ఆ పనిని, ఆ వేదనను, ఆ బాధను, ఆ పరిస్థితిని మనం ఆయనకు అప్పగించి మనం మౌనంగా ఉంటే చాలు, మన పక్షముగా కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆయన్ని నమ్మితే చాలు, ఆయన మీద నమ్మికించి నువ్వు హారంస్గా నువ్వు కూర్చుంటే చాలు, ఏ టెన్షన్ పడకుండా, ఏ దిగులు చెందకుండా, నా ప్రభుకి నా ప్ర నా పరిస్థితిని అప్పగించాను, ఆయనే చూసుకుంటాడు, that's it అని నువ్వు కూర్చుంటే చాలు, దేవుడు నీ పక్షముగా కార్యాలు చేస్తాడు. ముప్పై రెండో కీర్తన పదో వచనంలో అంటాడు కదా, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించునని. దేవుని మీద ఎప్పుడైతే నమ్మిక ఉంచుతామో ఆయన కృప మనకు తోడుకుంటుంది. ఆ కృపను మనమే దూరం చేసేసుకుంటున్నాం, ఆ కృపను మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాం. ఎందుకని అంటే నమ్మకం ఉండట్లేదు ప్రభు మీద. జరుగుతుందా జరగదని డౌట్ఫుల్గా మనం దేవుని నమ్ముతున్నాం. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నా మీద నువ్వు ఆనుకో చాలు, నా కృప నీకు ఇస్తానంటున్నాడు. యేసు ప్రభు వారు చాలా సూటుగా మాట్లాడారు, నేను సత్యమునే చెప్తున్నాను కానీ మీరెవరు కూడా నన్ను నమ్మట్లేదని. నేను సత్యాన్ని బోధిస్తున్నాను, మీరెవరు కూడా నన్ను నమ్మట్లేదు. లూకాసువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం ప్రభు అంటున్నారు, నేను చెప్పిన మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను ఎందుకు పిలుస్తున్నారు? నేను చెప్తున్నాను, మీరు చేయట్లేదు. చేయకపోగా మరలా ప్రభువా ప్రభువా అని పిలిస్తే మీ మనవులను నేను వినను, నన్ను పిలవద్దు అన్నట్లుగా ప్రభు ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు. ఆయన మీద అపారమైన నమ్మకాన్ని, ఆయనను మనం దాగు చోటుగా చేసుకొని మనం వెళ్తే ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అవుతాం. నా ప్రియ సహోదరి సహోదరుడు, దేని కొరకు నువ్వు దిగులు చెందుతున్నావు? దేని కొరకు ఆలోచన చేస్తున్నావు? ఏ కార్యము నీ గృహములో అవ్వట్లేదు? ప్రభుకి అప్పగించి ప్రభు మీద నిశ్చింతగా నమ్మకం ఉంచి ఉండు. ఆయన దాగు చోటులో నువ్వు ఉండు, ఖచ్చితంగా నీకు కార్యాలు జరుగుతాయి. అబ్రహాము అబ్రహాము దేవుని నమ్మాడు గనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. మనం నమ్మాలి, ప్రభు మీద ఆధారపడాలి, ఆయనను మనం దాగుచోటుగా చేసుకోవాలి, ఆయన శరణను మనం కోరాలి. మనుషుల చేతి కింద ఎప్పుడూ ఉండొద్దు. ప్రతి మనుషుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా స్వార్థప్రియులు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎవరి స్వార్థం వారిది. మనం మనం అనుకుంటాం, ఆయన నాకు కార్యాలు చేస్తారేమో, ఆయన నాకు ఉన్నాడు కదా నా పక్షముగా, నేను ఎందుకు దిగులు చెందాలనుకుంటాం మనుషులు నమ్ముకొని. కానీ ఏ మనిషి కూడా మనకి అంత నమ్మకముగా ఉండరు. ప్రతి ఒక్కడు కూడా స్వార్థం, వారి అవసరతలు తీరేంత వరకే. వారి అవసరతలు తీరిపోతే మనమెవరో వాళ్ళెవరో అన్నట్లుగా మనల్ని డీల్ చేస్తారు. కనుక దేవుని మీద ఆధారపడు. ఆయన మన యొక్క ప్రతి కార్యాన్ని చూస్తున్నాడు, ప్రతి పనిని సక్సెస్ చేసేవాడు ఆయన ఉన్నాడు. ఏ మనిషిని కూడా నువ్వు నమ్మొద్దు. దావీదు కష్టాలు ఉన్నప్పుడు సౌలు తరుముతూ ఉంటుండగా జీపు అనే ఒక అరణ్యంలో దాక్కున్నాడు.
అక్కడ దావీదు ఉన్నాడని సౌలు తన సైన్యాన్ని తీసుకుని చంపేయాలని బయలుదేరి వెళ్తున్నాడు. కానీ దావీదు పక్షముగా దేవుడు ఉన్నాడు. ఎందుకంటే దావీదు సుబుద్ధి గలవాడు. అటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు. మరి ఒకనొక టైంలో దావీదు ఒక కొండ ప్రాంతంలో ఉన్నాడు. ఇంకా చుట్టూ అటాక్ చేశారు. ఇంకా దావీదు దొరికిపోతాడు, ఇంకా దావీదు ఇంకా చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఆ సమయంలో దావీదు ఎప్పుడు కూడా నిత్యము దేవుడి మీద ఆధారపడతాడు కనుక దేవుడు ఎలా తప్పించాడో చూడండి. సౌలు దగ్గరికి ఒక ఒక అతను వచ్చి, సౌలా సౌలా, మన దేశం మీదకి ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు, ఈ క్షణం మనం వెళ్ళకపోతే మన ప్రజలను వాళ్ళు అటాక్ చేసేలా ఉన్నారని చెప్పేసరికి దావీదును చుట్టుముట్టున్న ఇంకా వెళ్ళిపోయి అటాక్ చేసేస్తారనమాట నలుమూలల నుంచి. ఆ టైంలో మరి ఆ దావీదును కాపాడినటువంటి ఒక కొండ బండరాయి అడ్డుగా ఉన్నాడు దావీదుకి. అటు ఇటు కూడా అందరూ సైన్యం ఉన్నారు, సౌలు సైన్యం చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి టైంలో మరి దేవుడు ఆ ఆ వ్యక్తిని రప్పించటం, ఫిలిస్తీన్లను వారి మీద అటాక్ చేయటం, ఆ మాట విని వెంటనే అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అట్లా దేవుడు కాపాడాడు. ఆ స్థలానికి దేవుడు పెట్టిన పేరేంటంటే సెలహమా లేకోత్. సెలహమా లేకోత్ అనే పేరు పెట్టారు. ఏంటంటే దావీదు భయపడుతున్న టైంలో భయము నుంచి విముక్తి కలిగినటువంటి శిల అని ఆ కొండకు పేరు పెట్టడం జరిగింది. అట్లా ఆ యొక్క భయం నుంచి విముక్తి కలిగినటువంటి శిల ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ దావీదును కాపాడారు. అట్లా మనం ప్రతి విషయంలో కూడా దేవుని ఆధారం చేసుకుంటే మన ప్రతి సమస్య నుంచి కూడా దేవుడు ఈజీగా మనల్ని పైకి తీసుకుని వస్తాడు. మనకు అర్థం కాదు ఈ కార్యం ఎలా జరిగిందని మనం ఆశ్చర్యపోతాం. అట్లా ప్రతి విషయంలో దేవుణ్ణి నీ దాగు చోటుగా చేసుకొని ప్రభు మీద ఆధారపడు, ఖచ్చితంగా కార్యాలు చూస్తావు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింప చేయను గాక. మనందరి జీవితంలో శిలహమలైకోత్ అవ్వాలి. మన భయం నుంచి విముక్తి కలిగే శిల మన ఈ దేవుడైనటువంటి యేసయ్య అవ్వాలి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింప చేయను గాక. ఆమేన్. God bless you.